ఈరోజు సామాజిక న్యాయం సామాజిక న్యాయం అని అంటున్న ఈ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల్ని బలి తీసుకోవడమేనా ఈ జగన్ సామాజిక న్యాయం అంటే? నీ జగన్మోహన్ రెడ్డికి నేను ప్రశ్నిస్తున్నా. మొన్న ఎక్కడైతే ఆయన సొంత జిల్లా ఉందో ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా బడుగు బలహీన ఆస్తులకు లక్షణం లేకుండా పోతుంది. సోయానా ముఖ్యమంత్రి జిల్లాలోనే ఆ ఆస్తులు కబ్జా చేసి అక్కడ వైసీపీ నాయకులు దౌర్జన్యం చేస్తుండగా అక్కడ ఒక చేనేత కుటుంబం బలవన్ మరణంకి గురైంది. రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం కొత్త మాధవరం గ్రామానికి చెందిన పాల సుబ్బారావు భార్య పద్మావతి చిన్న కుమార్తె వినయ ఆత్మహత్యకు పాల్పడడం ఎంత బాధాకరమైన విషయమో ఇదంతా రాష్ట్ర ప్రజలు గమనించవలసిందిగా నేను కోరుతున్నాను. నీ సొంత జిల్లాలోనే ఎంత దారుణంగా పేదల భూములు లాగేసుకుంటే ఏమిటి దౌర్జన్యం? ఈ అరాచక పాలన ఎంతవరకు? దీన్ని అంతమొందాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. వ్యవస్థలను అంతా చేతుల్లోకి తీసుకొని రికార్డులంతా తారుమారు చేసి ఎలక్షన్ వస్తుందనే సందర్భంగా వైసీపీ నాయకులు దొరికిందే దొరికినట్టుగా దోచుకొని మొత్తం సొంత భూములను కూడా కోల్పోయి ఎంతో మంది రోడ్డును పెట్టిన పరిస్థితి. ఈ జగన్మోహన్ రెడ్డికి అధికారం వచ్చినప్పటి నుండి ఈ రోజు వరకు బీసీలకి, అదే బడుగు బలహీన వర్గాలకి, మైనారిటీ వర్గాల మీద దాడులు చేయడం ఇదే పనిగా పెట్టుకున్నారు. కొన్నాళ్ళ సొంత గతిలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో నందం సుబ్బయ్య అనే పద్మశాలి నేతను కూడా అత్యంత దారుణంగా చంపేశారు. నేటికి నిందితులపై చర్యలు లేవు. ఇప్పుడు మరో దారుణానికి మళ్లీ పాటుపడ్డాడు. వచ్చే ఎన్నికల్లో ఈ బడుగు బలహీన వర్గాలు మొత్తం కూడా జగన్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పడం ఖాయం. ఇకనైనా బీసీలపై దమనకాండ ఆపి నిందితులపై కఠిన చర్యలు మీరు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తిరగబడే పరిస్థితి వచ్చింది. ఇదో పక్కన ఇలా జరుగుతుంటే విశాఖపట్నం విషయానికి వస్తే విపరీతంగా ఇది మొత్తం డ్రగ్స్ తెచ్చి డంప్ చేసి యువతను మత్తులో దించేసి ప్రశ్నించే అవకాశం లేకుండా, ఎలక్షన్లో యువతకి ప్రశ్నించి పోరాడే అవకాశం ఇవ్వకుండా వాళ్ళని మత్తులో దించే దీంట్లో పడి ఈ పూర్ణచంద్రరావు అనే ఈ పూర్ణచంద్రరావు అనే వైసీపీ నాయకుడు మొత్తం వైసీపీ వ్యవస్థాపక సభ్యులు అయ్యి ఉన్నారు. ఇందులో మీకు ఒకటే చెప్తాను, బ్రెజిల్ దేశాధ్యక్షుడి బర్త్డే అయితే విజయసాయి రెడ్డి గారు ఆయనకి ట్వీట్ చేయాల్సిన అవసరం ఏంటి, విషెస్ చేయాల్సిన అవసరం ఏంటి, ఈయనకి ఆయనకు ఉండే ఫ్రెండ్షిప్ ఏంటి అంటే ఈ మాఫియా అంతర్జాతీయ మాఫియా.
ఒకటే వాళ్ళ ఎజెండా, మొత్తం యువతనంతా పక్కదారి పట్టించి, పెడదారిని పట్టించి, వాళ్ళకి మత్తులో ఎక్కించి ప్రశ్నించకుండా, రేపు పోరాడకుండా ఉండడానికి పూర్తిగా యువతని నిస్తేజం చేయడానికి ఈ వైసీపీ కంకణం కట్టుకుంది. దీన్ని కూడా మనం అందరం ఖండించాల్సిన అవసరం ఉందని కూడా నేను తెలియజేసుకున్నాను. అదేవిధంగా గతంలో విజయవాడలో ఆసిడ్ ట్రేడర్స్ పేరుతో ముంద్రా పోర్టులో 21,000 కోట్ల రూపాయల విలువైన హెరాయిన్ దొరికింది. దిగుమతిలో కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. అయినప్పటికీ ఆయన మీద ఇంతవరకు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు. ఏకంగా డై కీస్ తో కలిపి 50,000 కోట్ల విలువైన 20,000 మార్ఫిన్, కొకైన్, హెరాయిన్, ఎంపటేమిస్, మెల్కన్ వంటి భయంకర డ్రగ్స్ ఉన్నాయని సిబిఐ తన నివేదికలు కూడా పేర్కొనడం జరిగింది. దేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా వారి మూలాలు మొత్తం ఏపీలో ఉన్నాయనే చెప్తుంది. ఏ ట్రైన్లో చూసినా, ఏ బస్సులో చూసినా, ఏ ఆటోలో చూసినా, ఏ ట్రక్కులో చూసినా, తీరా నడిచి వెళ్తున్న సంచుల్లో చూసినా గంజాయిలు, గంజాయి, గంజాయి. ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ ని గంజాయి ఆంధ్రప్రదేశంగా ఈ వైసీపీ ప్రభుత్వం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి మన పరువు అంతర్జాతీయలో ఆంధ్రప్రదేశ్ అంటే మత్తు పదార్థాలకి, గంజాయికి పుట్టినిల్లులాగా తయారు చేశారు. దీన్నంతా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకే తాటిపైకి వచ్చి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించి మనం అందరం కూడా రేపు రాబోయే సమయంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం, ఎన్డీఏ కూటమి ఏదైతుందో దాన్ని మనం కేంద్రంలో, రాష్ట్రంలో తెచ్చుకొని మళ్లీ మనందరి బతుకులు, మన రాష్ట్ర భవిష్యత్తుని కాపాడవలసిన బాధ్యత ఉందని రాష్ట్ర ప్రజలకు, అలాగే యువతకు అందరికి కూడా నేను పిలుపునిస్తూ, అలాగే చేనేత కార్మికులకు గాని, బడుగు బలహీన వర్గాలకు కూడా, అన్ని వర్గాల వారికి కూడా నేను పిలుపునిస్తూ, రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి అత్యధిక మెజారిటీతో గెలిపించి ఈ అరాచక పాలన అంతమొందించి ఈ బీసీ బడుగు బలహీన వర్గాల ఆస్తులకు రక్షణ లేని ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించి, అలాగే యువకులకు పెడదోవ పట్టించి గంజాయి ఆంధ్రప్రదేశ్ గా, అలాగే కొకైన్ ఆంధ్రప్రదేశ్ గా, మత్తు పదార్థాలు ఆంధ్రప్రదేశ్ గా తయారు చేసిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని, దానికి మీరందరూ సహాయ సహకారం చేయాలని నేను ఈ శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలందరికీ పిలుపునిస్తూ, అందరూ జాగరూకతతో ఉండాలి. ఈ 50 రోజులు మనం చాలా డేగ కన్ను వేసి కాపాడుకోవాలని కూడా నేను అందరికీ పిలుపునిస్తూ నమస్కారం ఇస్తూ అందరికీ వైసీపీ ప్రభుత్వం వెంటనే, వైసీపీ ప్రభుత్వం వెంటనే, జగన్మోహన్ రెడ్డిని వెంటనే, జగన్మోహన్ రెడ్డిని వెంటనే.
దుర్మార్గ ప్రభుత్వం నశించాలి, నశించాలి. దుర్మార్గ ప్రభుత్వం, ప్రభుత్వం, దుర్మార్గ ప్రభుత్వం. జగన్, జగన్, జగన్.